Veerraju పంతొమ్మిది వందల తొంభై ఒకటి two hours one minute run టైమ్తో rural back drop స్టోరీతో తీసిన ఈ movie twenty two May two thousand twenty ఫిఫ్త్న థియేటర్స్లో రిలీజ్ అయింది. ఇక్కడ పెద్దగా రిజల్ట్ రాలేదు. Thirteenth May two thousand twenty ఫిఫ్త్న ఆహాలో రిలీజ్ చేశారు. థియేటర్ రిలీజ్ అయిన వన్ వీక్లోనే ఓటీటీలోకి వచ్చిన మొదటి సినిమా ఇదే. చూశాక వన్ టైం వాచబుల్ గైస్. రుద్ర వీర్రాజు ఈ మూవీతో హీరోగా పరిచయం అయ్యాడు. డైరెక్షన్ అండ్ స్క్రిప్ట్ రైటింగ్ కూడా తనదే. మూవీ ప్లాట్కి వస్తే స్టార్టింగ్ సీన్ ఒక గోనె సంచిలో డెడ్ బాడీని తీసుకుని పడవల్లో సముద్రం మధ్యలో పడేసే సీన్. కట్ చేస్తే Nellore Krishnalanka బీచ్కి వచ్చిన వాళ్ళంతా కనిపించకుండా పోతుంటారు. దాని గురించి తెలుసుకోవడానికి ఇద్దరు పోలీసులు మఫ్తీలో వస్తారు. కానీ వాళ్ళు కనిపించకుండా పోతారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది అని డిఎస్పీ ఆఫీస్ నుంచి ఇంకొక పోలీసుని అక్కడకు పంపిస్తారు. అదే కృష్ణలంకలో చేపలు పట్టి అమ్ముకుంటూ ఉండే రాజు అలియాస్ వీర్రాజు వాళ్ళతో ఉన్న వాళ్ళు అక్కడ బీచ్కి వచ్చిన వాళ్ళను కిడ్నాప్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు బంగారం అంతా దోచుకుంటారు. కొందరిని దారుణంగా చంపి ఒక గోనె సంచిలో వేసి సముద్రం మధ్యలో పడేస్తారు. అదే ఊరిలో ఉన్న అజయ్ ఘోష్ తను ఒక పొలిటీషియన్, తనతో గొడవలు పెట్టుకుంటారు. అసలు వాళ్ళకి వీర్రాజుకి మధ్య ఏం జరుగుతుంది, తను మనుషులను ఎందుకు కిడ్నాప్ చేస్తున్నాడు, గతంలో వాళ్ళ నాన్నను చంపేస్తారు, తనని దేనికి చంపారు, వాళ్ళు ఊరి కోసం ఏం చేయడానికైనా వెనుకాడరు. అదే టైంలో అజయ్ ఘోష్ వాళ్ళ కొడుకుని రాజు చంపి శవాన్ని సముద్రంలో పడేస్తారు. కానీ వాళ్ళు ఇది అంతా దేనికోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అన్నదే story. Plus points, script writing బాగుంది, డైరెక్షన్ కూడా ఓకే, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే ఉంది, గోనె సంచిలో వేసి తీసుకుని వెళ్ళే సీన్ బాగున్నాయి, హీరో పర్ఫార్మెన్స్ బాగుంది. ఈ మూవీలో అజయ్ ఘోష్ విలన్గా బాగా చేశారు. స్క్రీన్ ప్లే బాగుంది, ఎక్కడ బోర్ అనిపించలేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే స్కేల్లో వెళ్తుంది. ఇంకా సినిమాటోగ్రఫీ బాగుంది, సెకండ్ హాఫ్ ఎంగేజింగ్గా ఉంటుంది. మైనస్ పాయింట్స్, మూవీలో ఉన్న క్యారెక్టర్ ఎవ్వరూ తెలియకపోవడం పెద్ద మైనస్. ఎందుకంటే ఈ మూవీలో మనకు తెలిసిన వాళ్ళు ఇద్దరే, ఒకరు అజయ్ ఘోష్, నెక్స్ట్ బెనర్జీ. వీళ్ళు తప్ప మనకు మూవీలో నటించిన వాళ్ళు అందరూ కొత్త వాళ్ళే. మూవీ మేకింగ్ విషయంలో ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి. మూవీలో సెంటిమెంట్ సీన్స్ అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతే ఆ ఫీల్ని క్రియేట్ చేయలేకపోయాయి. ఈ మూవీకి నేను ఇచ్చే rating two point three by five. Thanks for watching. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వస్తుంటాయి. Thanks for watching.